ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 7 డిసెంబర్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, ఆధారమంతా కర్మలపై ఉంది. మాయకు వశీభూతులై శిక్షలు అనుభవించే ఎలాంటి ఉల్టా కర్మలు జరగకుండా సదా గమనముంచాలి. ప్రశ్న: తండ్రి దృష్టిలో అందరికంటే అధిక బుద్ధివంతులు ఎవరు? జవాబు: పవిత్రతా ధారణ ఉన్నవారే బుద్ధివంతులు. ఎవరు పతితులుగా ఉన్నారో వారు బుద్ధిహీనులు. లక్ష్మీనారాయణను అందరికన్నా అధిక బుద్ధివంతులు అని అంటారు. పిల్లలైన మీరు కూడా బుద్ధివంతులుగా అవుతున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది పవిత్రతే. కనుక తండ్రి అప్రమత్తం చేస్తున్నారు. పిల్లల్లారా, ఈ కళ్ళు మోసం చేయరాదు. వీటిని సంభాళించుకోండి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తున్నా చూడనట్లు ఉండండి. నూతన ప్రపంచమైన స్వర్గాన్ని స్మృతి చేయండి. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూప పిల్లలు, ఈ పాత ప్రపంచంలో ఇప్పుడు మనం కొద్ది రోజుల యాత్రికులము అని అర్థం చేసుకున్నారు. ఇంకా దాదాపు 40,000 సంవత్సరాలు ఇక్కడ ఉంటామని ప్రపంచంలోని మనుషులు భావిస్తారు. పిల్లలైన మీకైతే ఇక కొంతకాలమే అని నిశ్చయం ఉంది కదా. ఈ విషయాలను మర్చిపోకండి. ఇక్కడ కూర్చున్నప్పటికీ మీరు ఆంతరికంలో గద్గదమవ్వాలి. ఈ కళ్ళు ద్వారా ఏమేం చూస్తున్నారో అవన్నీ వినాశనమయ్యేవి. ఆత్మ ఏమో అవినాశి. ఆత్మలమైన మనం 84 జన్మలు తీసుకున్నాము. ఇప్పుడు ఇంటికి తిరిగి తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. పాత ప్రపంచం ఎప్పుడు పూర్తి అవుతుందో అప్పుడు నూతన ప్రపంచాన్ని తయారు చేసేందుకు తండ్రి వస్తారు. క్రొత్తది పాతదిగా, పాతది క్రొత్తదిగా ఎలా అవుతుందో మీ బుద్ధిలో ఉంది. మనం అనేకసార్లు చక్రం తిరిగి వచ్చాము. ఇప్పుడు చక్రం పూర్తవుతుంది. నూతన ప్రపంచంలో మనం కొద్దిమంది దేవతలం మాత్రమే ఉంటాము. మనుషులు ఉండరు. కానీ అంతా కర్మలపై ఆధారపడి ఉంది. మనుషులు ఉల్టా కర్మలు చేసినట్లయితే అది తప్పకుండా తింటూ ఉంటుంది. కనుక ఈ జన్మలో అలాంటి పాపాలు ఏవీ చేయలేదు కదా అని బాబా అడుగుతారు. ఇది పతిత చీచీ రావణ రాజ్యం. ఇది అంధకార అల్లరి ప్రపంచం. ఇప్పుడు తండ్రి తన పిల్లలైన మీకు వారసత్వంను ఇస్తున్నారు. ఇప్పుడు మీరు భక్తి చేయరు. భక్తి అను అంధకారంలో ఎదురు దెబ్బలు తింటూ వచ్చారు. ఇప్పుడు బాబా చేయి లభించింది. బాబా సహయోగం లేకుండా మీరు విషయ వైతరణీ నదిలో మునకలు వేస్తూ ఉండేవారు. అర్ధకల్పం భక్తి ఉంటుంది. జ్ఞానం లభించటం ద్వారా మీరు సత్యుగ నూతన ప్రపంచానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇది సంగం యుగం.
పతితులుగా చీచీగా ఉన్న మీరు పుష్పాలుగా, ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఇలా ఎవరు చేస్తున్నారు? అనంతమైన తండ్రి. లౌకిక తండ్రిని అనంతమైన తండ్రి అని అనరు. మీరు బ్రహ్మ మరియు విష్ణువులు కర్తవ్యాలను కూడా తెలుసుకున్నారు. కనుక మీలో ఎంతటి శుద్ధమైన నశ ఉండాలి? మూలవతనం, సూక్ష్మవతనం, స్థూలవతనం ఇవన్నీ సంగం యుగంలో మాత్రమే ఉంటాయి. తండ్రి ఇప్పుడు కూర్చుని పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఇది పాత కొత్త ప్రపంచాల సంగం యుగం. పతితులను పావనంగా చేసేందుకు రండి అని పిలుస్తారు కూడా. ఈ సంగం యుగంలో తండ్రి కూడా పాత్రను అభినయిస్తారు. వారు సృష్టికర్త, దర్శకులు కూడా కదా. కనుక తప్పకుండా వారి కర్తవ్యం ఏదో ఉంటుంది కదా. వారిని మనిషి అని అనరని, వారికి తమ సొంత శరీరం లేదని అందరికీ తెలుసు. మిగిలిన వారందరినీ మనుషులు, దేవతలు అని అంటారు. శివబాబాను దేవత అని గాని మనిషి అని గాని అనరు. వారు తాత్కాలికంగా ఈ శరీరాన్ని అప్పుగా తీసుకున్నారు. గర్భం నుండి జన్మించలేదు. తండ్రే స్వయంగా చెప్తున్నారు, పిల్లల్లారా, శరీరం లేకుండా నేను రాజయోగాన్ని ఎలా నేర్పించగలను? మనుషులు నా గురించి రాళ్ళు రెప్పల్లో పరమాత్మ ఉన్నారని చెప్తారు. కానీ నేను ఎలా వస్తానో పిల్లలైన మీరు ఇప్పుడే అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. దీనిని ఏ మనుషులు నేర్పించలేరు. దేవతలు రాజయోగాన్ని నేర్చుకోలేరు. ఇక్కడ ఈ పురుషోత్తమ సంగం యుగంలో రాజయోగాన్ని నేర్చుకుని దేవతలుగా అవుతారు. మనం ఇప్పుడు 84 జన్మల చక్రాన్ని పూర్తి చేశామని పిల్లల్లో అపారమైన సంతోషం ఉండాలి. తండ్రి కల్పకల్పం వస్తారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, ఇది అనేక జన్మల అంతిమ జన్మ. శ్రీకృష్ణుడు సత్యుగ రాకుమారుడు. అతడే మళ్ళీ 84 జన్మల చక్రంలో తిరుగుతాడు. శివబాబా 84 జన్మల చక్రంలోకి రారు. శ్రీకృష్ణుణ్ణి ఆత్మనే సుందరము నుండి నల్లగా అవుతుంది. శ్యామంగా అయిన తర్వాత మళ్ళీ అదే తెల్లగా అవుతుంది. ఈ విషయాలు ఎవ్వరికీ తెలియదు. మీలో కూడా నెంబర్ వారుగానే తెలుసు. మాయ చాలా కఠినమైనది, ఎవ్వరినీ వదలదు. తండ్రికి అన్ని విషయాలు తెలుస్తాయి. మాయ మొసలి ఒక్కసారిగా మింగేస్తుంది. ఇది తండ్రికి బాగా తెలుసు. అలాగని తండ్రి అంతర్యామి అని అనుకోకండి. కాదు, బాబాకు అందరి కర్తవ్యాల గురించి తెలుసు. సమాచారమైతే వస్తుంది కదా. మాయ ఒక్కసారిగా పచ్చి పచ్చిగానే కడుపులో వేసుకుంటుంది. ఇటువంటి చాలా విషయాలు పిల్లలైన మీకు తెలియవు. తండ్రికైతే అన్నీ తెలుస్తాయి. కనుక మనుషులు పరమాత్మ అంతర్యామి అని భావిస్తారు. తండ్రి అంటున్నారు, నేను అంతర్యామిని కాదు. ప్రతి ఒక్కరి నడవడికల ద్వారా తెలుస్తుంది కదా.
చాలా చీచీగా నడుస్తూ ఉంటారు. కనుక తండ్రి క్షణక్షణం పిల్లలను హెచ్చరిస్తూ ఉంటారు. మాయ నుండి కాపాడుకోవాలి. తండ్రి అర్థం చేయిస్తూనే ఉంటారు, అయినా బుద్ధిలో నిలబడదు. కామం మహాశత్రు. మేము వికారాల వశమైనామని తెలియను కూడా తెలియదు. అలా కూడా జరుగుతుంది. అందువలన తండ్రి చెప్తున్నారు, ఏవైనా తప్పులు మొదలైనవి జరిగితే స్పష్టంగా తండ్రికి తెలియచేయండి, వాటిని దాచకండి. తెలుపుకుంటే పాపం 100 రెట్లు పెరుగుతుంది. అది లోపల తింటూ ఉంటుంది, వృద్ధి చెందుతూ ఉంటుంది. ఒక్కసారిగా క్రింద పడిపోతారు. పిల్లలు తండ్రితో పూర్తి సత్యంగా వ్యవహరించాలి, లేకుంటే చాలా చాలా నష్టం కలుగుతుంది. ఇది రావణ ప్రపంచం. రావణ ప్రపంచాన్ని మనం ఎందుకు స్మృతి చేయాలి? మనం నూతన ప్రపంచంలోకి వెళ్ళాలి. తండ్రి కొత్త ఇల్లు మొదలైన వాటిని కట్టిస్తున్నప్పుడు మా కొరకు కొత్త ఇల్లు తయారవుతుందని పిల్లలు భావిస్తారు, సంతోషమవుతుంది. ఇది బేహద్ విషయం. మన కొరకు నూతన ప్రపంచం స్వర్గం తయారవుతుంది. ఇప్పుడు మనం నూతన ప్రపంచంలోకి వెళ్ళేవారం. తండ్రిని ఎంతెంత స్మృతి చేస్తారో అంతంత సుగంధ పుష్పాలుగా అవుతాము. మనము వికారాలకు వశమై ముళ్ళగా తయారైనాము. రానివారు మాయకు వశమైపోయి తండ్రి వద్ద ఉండనే ఉండరని, విశ్వాస ద్రోహులుగా అయ్యారని, పాత శత్రువు వద్దకు వెళ్ళిపోయారని పిల్లలైన మీకు తెలుసు. ఇలా చాలామందిని మాయ మింగేస్తుంది. చాలామంది సమాప్తమైపోతారు. మేము ఇలా చేస్తాము, అలా చేస్తాము, యజ్ఞం కొరకే ప్రాణం కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి వెళ్ళిన మంచి మంచి పిల్లలు కూడా నేడులేరు. మాయతో మీకు యుద్ధం జరుగుతోంది. మాయతో యుద్ధం ఎలా జరుగుతుందో ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. దేవతలకు అసురులకు యుద్ధం జరిగినట్లుగా శాస్త్రాల్లో చూపించారు. కౌరవ పాండవ యుద్ధాన్ని కూడా చూపించారు. ఈ రెండు విషయాలు శాస్త్రాల్లో ఎలా ఉన్నాయని మీరెవరినైనా ప్రశ్నించండి. దేవతలు అహింసకులు, వారు సత్యుగంలో ఉంటారు. వారు కలియుగంలో యుద్ధం చేసేందుకు వస్తారా? వారికి కౌరవులు పాండవుల అర్థం కూడా తెలియదు. శాస్త్రాల్లో ఏమి రాసి ఉన్నారో వాటిని చదువుతూ వినిపిస్తూ ఉంటారు. బాబా గీతనంతా చదివి ఉన్నారు. ఎప్పుడు జ్ఞానం లభించిందో అప్పుడు గీతలో యుద్ధం మొదలైన విషయాలు ఎలా రాశారనే ఆలోచన వచ్చింది. కృష్ణుడు గీతా భగవానుడు కాదు, వీరిలో తండ్రి కూర్చుని ఉన్నారు కనుక ఇతని ద్వారా ఆ గీతను కూడా వినిపించారు. ఇప్పుడు తండ్రి ద్వారా ఎంత ప్రకాశం లభించింది? ప్రకాశం ఉండేది ఆత్మకే. వీరిలో తండ్రి కూర్చుని ఉన్నారు కనుక ఇతని ద్వారా ఆ గీతను కూడా విడిపించారు.
ఇప్పుడు తండ్రి ద్వారా ఎంత ప్రకాశం లభించింది? ప్రకాశం ఉండేది ఆత్మకే. అందుకే తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, బేహద్దు తండ్రిని స్మృతి చేయండి. మీరు వచ్చినట్లయితే మేము మీకు బలిహారమవుతామని భక్తి మార్గంలో స్మృతి చేస్తూ మీరు అనేవారు. కానీ వారు ఎలా వస్తారో, ఎలా బలిహారవుతారో తెలియదు. తండ్రి ఎలా ఉన్నారో ఆత్మలైన మనం అలా ఉన్నామని ఇప్పుడు మీకు తెలుసు. తండ్రిది అలౌకిక జన్మ. పిల్లలైన మిమ్మల్ని ఎంతో బాగా చదివిస్తున్నారు. కల్పకల్పం మా తండ్రిగా అయ్యే బాబా వీరే అని మీరు స్వయంగా చెప్తారు. మనమంతా బాబా బాబా అని అంటాము. బాబా కూడా పిల్లలు పిల్లలు అని అంటారు. వారే టీచర్ రూపంలో రాజయోగం నేర్పిస్తారు. విశ్వానికి మిమ్మల్ని అధికారులుగా చేస్తారు. అలాంటి తండ్రికి చెందిన వారికాయి మళ్ళీ అదే టీచర్ నుండి శిక్షణ కూడా తీసుకోవాలి. వింటూ వింటూ గద్గదమవ్వాలి. ఒకవేళ చీచీగా అయ్యారు అంటే ఈ సంతోషం కలగనే కలగదు. తర్వాత ఎంతగా తల బాదుకున్నా వారు మళ్ళీ మన జాతికి చెందిన సోదరునిగా అవ్వలేడు. ఇక్కడ మనుషులకు ఎన్ని ఇంటి పేర్లు ఉంటాయి, కానీ అవన్నీ హద్దులోని విషయాలు. మీ ఇంటి పేరు ఎంత పెద్దగా ఉందో చూడండి. అందరికన్నా పెద్దవారు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ బ్రహ్మ. వారి గురించి ఎవ్వరికీ తెలియదు. శివబాబానైతే సర్వవ్యాపి అని అనేశారు. బ్రహ్మ గురించి కూడా ఎవరికీ తెలియదు. బ్రహ్మ, విష్ణు, శంకరుల చిత్రాలు కూడా ఉన్నాయి. బ్రహ్మను సూక్ష్మవతనంలోకి తీసుకెళ్లారు. వారి జీవిత చరిత్ర ఏమాత్రమూ తెలియదు. సూక్ష్మవతనంలో మళ్ళీ బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చాడు? అక్కడ దత్తత ఎలా తీసుకుంటాడు? ఇతడు నా రథం, అనేక జన్మల అంతిమంలో నేను వీరిలో ప్రవేశించానని తండ్రి అర్థం చేయించారు. ఈ పురుషోత్తమ సంగం యుగం గీతాధ్యాయం. దీనిలో పవిత్రత ముఖ్యమైనది. పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలో ఎవరికీ తెలియదు. దేహసహితంగా దేహ సర్వ సంబంధాలన్నీ మర్చి తండ్రినైన నన్ను ఒక్కరినే స్మృతి చేసినట్లయితే మాయ చేయించిన సర్వ పాపకర్మలు భస్మమైపోతాయని సాధు సన్యాసులు ఎప్పుడు చెప్పరు. వారికి తండ్రి గురించి తెలియనే తెలియదు. ఈ సాధువులు మొదలైన వారిని కూడా నేను వచ్చి ఉద్ధరిస్తానని గీతలో తండ్రి చెప్పారు. ప్రారంభం నుండి ఇప్పటి వరకు ఏ ఆత్మలు పాత్రాభినయం చేస్తున్నారో వారందరిది ఇది అంతిమ జన్మ. ఇతంది కూడా ఇది అంతిమ జన్మనే. ఇతడే మళ్ళీ బ్రహ్మగా అయ్యాడు. ఇతడే చిన్నతనంలో పల్లె పిల్లవాడిగా ఉండేవాడు.
ఆది నుండి అంతిమం వరకు ఇతడు 84 జన్మలు పూర్తి చేశాడు. ఇప్పుడు మీ బుద్ధికి వేయబడిన తాళం తెరవబడింది. ఇప్పుడు మీరు బుద్ధివంతులుగా అవుతున్నారు. మొదట బుద్ధిహీనులుగా ఉండేవారు. ఈ లక్ష్మీనారాయణులు బుద్ధివంతులు, బుద్ధిహీనులు అని పతితుల్నే అంటారు. ముఖ్యమైనది పవిత్రత. మాయ మిమ్మల్ని క్రింద పడేసింది. వికారీ దృష్టి తయారైందని రాస్తారు కూడా. తండ్రి క్షణక్షణం హెచ్చరిస్తూనే ఉంటారు. పిల్లల్లారా, ఎప్పుడూ మాయ చేతిలో ఓడిపోకండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఈ పాత ప్రపంచం సమాప్తం అవ్వనే అవుతుంది. మనం పావనంగా అవుతున్నప్పుడు మనకు పావన ప్రపంచం కూడా కావాలి కదా. పిల్లలైన మీరే పతితుల నుండి పావనంగా అవ్వాలి. తండ్రి యోగం చేయరు. యోగం చేసేందుకు తండ్రి పతితులుగా అవ్వరు. బాబా చెప్తారు, నేను మీ సేవలో ఉపస్థితమవుతాను. మీరే వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా చేయండి అని కోరుకున్నారు. మీరు పిలిచినందునే నేను వచ్చాను. కేవలం మన్మనాభవ అని మీకు సహజ మార్గం తెలుపుతున్నాను. భగవాను వాచ్ కదా. మీరు కేవలం కృష్ణుని పేరు చెప్పటం వల్ల తండ్రిని అందరూ మర్చిపోయారు. తండ్రి ఫస్ట్, కృష్ణుడు సెకండ్. తండ్రి ఫస్ట్, కృష్ణుడు సెకండు. వారు పరంధామానికి యజమాని, ఇతడు వైకుంఠానికి యజమాని. సూక్ష్మవతనంలో ఏమీ ఉండదు. అందరిలో నెంబర్ 1 కృష్ణుడు. వారిని అందరూ ప్రేమిస్తారు. మిగిలిన వారంతా వెనుక వెనుక వస్తారు. స్వర్గంలోకి అందరూ రాలేరు కూడా. కనుక మధుర సంతానమైన మీకు అపారమైన సంతోషముండాలి. ఎప్పుడూ పవిత్రంగా ఉండని పిల్లలు కూడా కొందరు బాబా వద్దకు వస్తారు. వారిని బాబా వికారాల్లోకి వెళ్తూ మళ్ళీ బాబా వద్దకు ఎందుకు వచ్చారు అని అడుగుతారు. ఏం చేయాలి, ఉండలేకపోతాము. కానీ ఇక్కడకు రావటం వలన బహుశా ఎప్పుడైనా బాణం తగలవచ్చు. మీరు కాక మాకు సద్గతినిచ్చేవారు ఎవరు? అందువలన వచ్చి కూర్చుంటాము అని అంటారు. మాయ ఎంత తీవ్రమైనది! బాబా మమ్మల్ని పతితుల నుండి పావన పుష్పాలుగా తయారు చేస్తున్నారనే నిశ్చయం కూడా ఉంటుంది. కానీ ఏం చేయాలి? అయినా సత్యం చెప్పటం వలన ఎప్పటికైనా పరివర్తన అవుతాను. మీ ద్వారానే పరివర్తన అవుతామనే నిశ్చయం మాకుంది అని అంటారు. బాబాకు అలాంటి పిల్లలపై జాలి కలుగుతుంది. మళ్ళీ ఇలాగే జరుగుతుంది. ఏది కొత్తది కాదు. బాబా ప్రతిరోజు శ్రీమతంనిస్తారు. కొందరు అమల్లో కూడా తెస్తారు. ఇందులో బాబా ఏం చేయగలరు? బహుశా వీరి పాత్ర అంతే అని బాబా అంటారు. అందరూ రాజారాణులుగా అవ్వలేరు. రాజధాని స్థాపన అవుతూ ఉంది. రాజధానిలో అందరూ కావాలి. అయినా పిల్లల్లారా ధైర్యాన్ని వదలకండి, ముందుకు వెళ్ళగలరని బాబా చెప్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, బాబా చేతలో సదా సత్యంగా వ్యవహరించాలి. ఇప్పుడు ఏదైనా తప్పు జరిగితే దాన్ని దాచరాదు. ఎప్పుడూ వికారి దృష్టి కలగకుండా కనులను సంభాళించుకోవాలి. సెకండ్ పాయింట్, అనంతమైన తండ్రి మమ్మల్ని పతిత చీచీ వారి నుండి సుగంధ పుష్పాలుగా, ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు మాకు బాబా చెయ్య లభించింది. దీని ఆధారంతో మేము విష వైతరణి నదిని దాటుతామనే శుద్ధమైన నశ సదా ఉండాలి. వరదానము, శక్తిశాలి బ్రేక్ ద్వారా ఒక్క సెకండ్లో నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేసే స్వపరివర్తక్ భవ. నెగిటివ్ లేక వ్యర్థ సంకల్పాలు నడిచినప్పుడు వాటి వేగం చాలా ఫాస్ట్గా ఉంటుంది. తీవ్ర వేగంగా వెళ్లే సమయంలో పవర్ఫుల్ బ్రేక్ వేసి పరివర్తన చేసే అభ్యాసం ఉండాలి. సాధారణంగా కొండపైకి ఎక్కేటప్పుడు మొదట బ్రేకులు చెక్ చేసుకుంటారు. మీరు మీ ఉన్నతమైన స్థితిని తయారు చేసుకునేందుకు సంకల్పాలకు ఒక్క సెకండ్లో బ్రేక్ వేసే అభ్యాసాన్ని పెంచండి. ఎప్పుడైతే మీరు మీ సంకల్పాలను లేక సంస్కారాన్ని ఒక్క సెకండ్లో నెగిటివ్ నుండి పాజిటివ్లోకి పరివర్తన చేసుకుంటారో అప్పుడు స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన కార్యం సంపన్నమవుతుంది. స్లోగన్: స్వయం పట్ల మరియు సర్వ ఆత్మల పట్ల శ్రేష్ఠ పరివర్తనా శక్తిని కార్యంలో ఉపయోగించేవారే సత్యమైన కర్మయోగులు. అచ్చా, ఓం శాంతి.